Morning friends, morning video చేయాలంటే ఊరు బయటికి రావాల్సి వచ్చింది. ఎందుకు రావాల్సి వచ్చిందనే చెప్తా. ఇంటి దగ్గర ఉదయాన్నే ఏదో ఒక పనులు చేస్తుంటారు, దానివల్ల డిస్టర్బెన్స్ అయింది. నేను స్నానం చేసి రెడీ అయ్యి వీడియో చేద్దానికి ఏదో ఒక డిస్టర్బెన్స్ జరిగింది. బజార్కి వచ్చా, షాప్ దగ్గర కూర్చొని వీడియో స్టార్ట్ చేసేసరికి ఎదురు ఆటోల సౌండ్ డగ్ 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 అని సౌండ్ వస్తుంది. ఇరిటేషన్ వచ్చింది. అందుకని పట్టణానికి రెండు కిలోమీటర్ల దూరంలోకి వచ్చాను. చూశారుగా పచ్చని పైరు వెనక. ఈ రోజుల్లో ఈరోజు వీడియో యొక్క ఉద్దేశం ఏంటంటే, ఈరోజు పెళ్ళిళ్ళు చేసుకోవటం లేట్ అవుతుంది పిల్లకాయలకి. ఎందుకు అవుతుంది ఏంది? పిల్లలు బాగా బతకాలని బాగా పోటీ పడి తల్లిదండ్రులు ఎంతో కష్టపడి పిల్లల్ని చదివిస్తున్నారు. చదివించే క్రమంలో వాళ్ళు పెద్ద చదువులు చదివి ఉద్యోగాలు తెచ్చుకునే ఇరవై ఏడు ఇరవై ఎనిమిది సంవత్సరాలు అవుతుంది. ఆ తర్వాత పెళ్లి చేసుకుందామంటే ఆ సాలి సాలని జీతం, అంటే సిటీస్లో లక్ష రూపాయల జీతం వచ్చినా సరిపోదు ఈ రోజుల్లో. ఆ అమ్మాయి అబ్బాయి ఇద్దరు ఉద్యోగాలు చేస్తే కానీ నడవదు. కానీ ఏం జరుగుతుంది, ఇవన్నీ మ్యాచ్ కావాలంటే కష్టం. ఒకే జాబ్ చేసే వాళ్ళు దొరకాలన్నా, లేకపోతే వీళ్ళ స్థాయికి తగ్గట్టు దొరకాలన్నా ఆలోచన చేసుకొని ఆలోచన చేసుకొని కొన్ని పరిస్థితులు చాలీ చాలని సంపాదనతో పెళ్లి చేసుకుని ఇబ్బంది పడే వాళ్ళని చూసి, ఇలా కాదు మనం బాగా సంపాదించి పెళ్లి చేసుకున్న క్రమంతో ఈ సంపాదన పరుగులో పడి ఒక యువకుడు రెండు కోట్ల యాభై లక్షలు సంపాదించాడంట. నిన్న ఎవరో వీడియోలో చెప్తుంటే నిన్న తీరా ఎంత సంపాదించుకొని వెనక్కి తిరిగి చూసుకునేవారికి వయసు నలభై రెండు సంవత్సరాలు వచ్చిందంట. ఇప్పుడు ఎవరు పిల్లనిచ్చేవాళ్ళు లేరు. చూసారా, భద్రత కావాలనుకుంటే వయసు పెరిగిపోతుంది. వయసులో పెళ్లి చేసుకోవాలంటే సంపాదన లేక, సార్లీ సార్లు సంపాదన లేక గొడవలై పిల్లలు పుట్టి చికాకులై డిస్టర్బెన్స్ అయ్యి విడిపోవడం జరుగుతుంది. అలాంటి ప్రపంచంలో మనం ఎందుకు బతుకుతున్నాం ఇప్పుడంటే, ప్రతి ఒక్కరు ఏమైందంటే వ్యవసాయాన్ని పల్లెటూరు నుంచి వ్యవసాయ పనులు మానుకొని పట్టణానికి రావడానికి అలవాటు పడ్డారు. గత ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఎక్కువ పట్టణానికి వలస వచ్చే వాళ్ళ సంఖ్య ఎక్కువైపోయింది. ఎందుకంటే మనకి ఈ పల్లెటూర్లు ఈ పొలాలు పండి పండక ఎందుకు మనం బాధపడాలి, ఉద్యోగాలు చేసుకున్న వాళ్ళందరూ బాగుండారు కదా అని. అప్పట్లో ఏంటంటే ఊరికి ఒక ఇరవై మందో పది మందో ఉద్యోగాలు చేస్తుంటే గొప్పగానే ఉంది. ఇప్పుడు అందరూ ఉద్యోగాలు వేటలు వెళ్ళారు, పోటీతత్వం ఎక్కువైపోయింది. ఇంకా అందరూ పట్టణాలకు రావటం వల్ల ఇక్కడ ఉండేటువంటి స్థలాల రేటు పెరిగిపోవటం, మన సంపాదన ఎంత సంపాదించినప్పుడు కూడా ఒక ప్లాట్ కొనడం కష్టం అవుతుంది, ఒక ఇల్లు కట్టుకోవడం చాలా కష్టం అవుతుంది. ఇవన్నీ లేకుండా రెంట్ ఇళ్ళల్లో ఉండాలంటే వాళ్ళు చెప్పే రెంట్లు, వాళ్ళు పెట్టే కండిషన్లు తట్టుకోలేము. ఓనర్లు పెట్టే కండిషన్లు తట్టుకోలేక, ఈ రెంట్లు కట్టలేక, అటు ఇల్లు కట్టుకోలేక ఇలా అశాంతి, ఈ పిల్లల చదువులు ఇవన్నీ, హాస్పిటల్ ఖర్చులు, అనుకోకుండా వచ్చే హాస్పిటల్ ఖర్చులు, అసలు బంధువులు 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 అనే వాళ్ళ సంబంధాలు పూర్తిగా తెగిపోయినాయి ఈ రోజుల్లో. ఒకరికొకరికి ఏం జరుగుతుందో కూడా తెలియట్లా. అలాంటి ప్రా అలాంటి దాంట్లో సిచ్యువేషన్లోకి వచ్చేసాం మనం అందరం కూడా. ఇదంతా కూడా మధ్యతరగతి కుటుంబాలు ఎక్కువ జరుగుతుంది. ఎందుకంటే ఈ భూములు కానీ ఇవన్నీ విపరీతంగా రేట్లు పెరిగిపోయినాయి. అందరూ పట్టణాలు రావడం వల్ల, ఉద్యోగాల్లో పోటీ ఇక్కడ ఎక్కువ అవడం వల్ల అక్కడ జీతాలు కూడా పెద్దగా ఇవ్వటం లేదు. చాలీ చాలని జీతాలతో బతకాల్సి వస్తుంది. ఈ సమయంలో పెళ్లి చేసుకుంటే భార్యాభర్తల మధ్యలో గొడవ కారణం ఏంటంటే డబ్బు, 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 డబ్బు. బాగా పిల్లల్ని బాగా చదివించాలి, అందరూ మనం కూడా బాగా జీవించాలి, మంచి ఇంట్లో ఉండాలి, లేకపోతే మంచి ఇల్లు కట్టుకోవాలి. ఈ పోటీతత్వంలో ఈ పెళ్ళిళ్ళు చేసుకోవడానికి యువకులు వెనక్కి తగ్గుతున్నారు.
అమ్మాయిలు ఏదో ఊహల్లో పెళ్లి చేసుకుంటే హ్యాపీగా ఉండొచ్చులే అని వాళ్ళు అనుకుంటున్నారు. పెళ్ళిళ్ళు చిన్న వయసులో పెళ్ళిళ్ళు చేసుకుంటేనేమో జీవితం ప్రశాంతంగా ఉండదు, డబ్బు లేక చాలా ఇబ్బంది పడుతూ అట్ట విడిపోతున్నారు. అది సంతోషం లేదు, డబ్బు లేక అప్పులై కానీ అంతా సంపాదించుకొని పెళ్లి చేసుకుందాం అని నలభై నలభై రెండు సంవత్సరాల వయసు వస్తుంది. ఇలాంటి పరిస్థితులు ఉండాలి. మెయిన్ ప్రాబ్లం ఏంటంటే బాగా చదువుకున్న పిల్లలు తల్లిదండ్రుల మాట వినటం లేదు. ఎందుకంటే తల్లిదండ్రుల వయసులో పెళ్లి చేస్తామంటే మాకు ఇప్పుడు వద్దు, మాకు సౌఖ్యం అంటే వీళ్ళు పోషించలేక వద్దు అంటున్నారు. ఒకవేళ తల్లిదండ్రులు బలవంతం మీద పెళ్లి చేస్తే మీరు పోషించుకోండి అంటారు, అక్కడ గొడవలు వస్తున్నాయి. ఇప్పుడు పెళ్ళిళ్ళు చేసుకున్న వాళ్ళు స్వతంత్రంగా బయట ఉండాలనుకుంటారు, కానీ తల్లి దగ్గర తల్లి అత్తమామ దగ్గర ఏ కోడలు ఉండడానికి ఇష్టపడటం లేదు. అలాగే ఆ అబ్బాయి ఏం చేస్తున్నాడంటే పెళ్లి చేసుకుంటే ఒక బాధ్యత ఒకదగిపోయింది, తల్లిదండ్రులు చెప్పారని చేసుకోవడం వల్ల కొన్ని సమస్యలు వస్తున్నాయి. సరే వాళ్ళ ఇష్ట ప్రకారం చేసుకుంటారంటే వాళ్ళు అట్టా చేసుకోరు. ఎందుకంటే వాళ్ళు ఎవరో ఒకరితో ప్రేమించటము, తర్వాత వాళ్ళకి వాళ్ళ కుదరక విడిపోవటం, ఇలాగే ఆరెంజ్ సినిమాల పరిస్థితి అవుతుంది. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు సమాజం ఉందండి. ఈ సమస్య అంతా మధ్యతరగతులను ఎక్కువగా వేధిస్తుంది. పెళ్ళిళ్ళు చేసుకోవటం, వయసులో పెళ్లి చేసుకుంటే పోషించలేక విడిపోతున్నారు, గొడవలు వచ్చి. అన్నీ సెటిల్ అయిన తర్వాత పెళ్లి చేసుకుందాం వరకు వయసు అయిపోతుంది. ఎలాంటి సమస్యలు ఉండరు చూడండి. ఈ సమస్య ప్రతి ఒక్క మధ్యతరగతి కుటుంబంలో వెంటాడుతుంది. తల్లిదండ్రులు మటుకు ఏం చెప్పలేని పరిస్థితి అవుతుంది. ఎందుకంటే పిల్లలు వాళ్ళంతా వాళ్ళు ఉద్యోగం చేసుకుంటూ వాళ్ళు ఒత్తిడి వాళ్ళ ప్రెజర్లో ఉంటే తల్లిదండ్రులు ఏదైనా చెప్తే మీరేమైనా సంపాదించారా, మేము పెళ్లి చేసుకుంటే మేము పోషించాలి కదా అని అంటారు. తల్లిదండ్రులు మధ్యతరగతి తల్లిదండ్రుల పరిస్థితి ఇలా చదివిచ్చేవారికి ఈ హాస్పిటల్ ఖర్చుకి వాటికి వీటికి ఎన్ని పెట్టుకునేకి ఇలా పని అయిపోయి వీళ్ళకి నక్కిలు కదుబడి వీళ్ళ పరిస్థితి ఇలా ఉంది. ఇలాంటి కలియుగంలో మనం ఇలాంటి సమస్యలు ఎన్నో ఎదుర్కొంటాం కాబట్టి ఇప్పుడు పెళ్ళిళ్ళు లేటు కావడానికి కానీ ప్రధానమైన కారణాలు అయితే ఇవి నాకు తెలిసినంత వరకు మధ్యతరగతిలో. అదొకటి విపరీతమైన కోరికలండి, బాగా సౌఖ్యంగా బతకాలి, సంతోషంగా బతకాలి, బాగా బతకాలని. ఇప్పుడు మాలాంటి మున్సిపాలిటీ, ఇలాంటి మున్సిపాలిటీలు ఇప్పుడు నేనున్న ఏరియాలో ఇల్లు కట్టాలన్నా కూడా మించుమించుగా సుమారైన ఇల్లు కట్టాలన్నా స్థలమే ముప్పై లక్షలు, ముప్పై ముప్పై నలభై లక్షల స్థలం అవుతుంది. ఇల్లు ఏ హీనంగా చూసుకున్నా కూడా ముప్పై లక్షలు, అది సింపుల్గా సింగిల్ బెడ్రూమ్ ఇల్లు కట్టుకున్నా కూడా. డబుల్ బెడ్రూమ్ ఇల్లు అంటే ఇంకా ఎక్కువ అవుతుంది. అంటే మినిమం యాభై అరవై లక్షలు అవుతుంది. అపార్ట్మెంట్ కొనుక్కుని అంత అవుతుంది. వీడు ఉద్యోగంలో అప్పు తీసుకుని అపార్ట్మెంట్ కొట్టుకుంటే వీడి జీవితం అంతా ఈఎంఐలు కట్టినా సరిపోయింది. ఇంకా అనారోగ్య సమస్యలు వస్తే పిల్లలకు కానీ చదువులు కానీ ఎక్కడ చదివిస్తాడు? దీని అంతటి కారణం ఏంటంటే ఎక్కువ చదివించడం వల్ల కూడా, ఎక్కువ చదివించడం వల్ల కూడా తెలివితేటలు పెరగడం వల్ల కూడా పిల్లకాయలకి ఎల్లకాలం మా చిన్నప్పటి నుంచి పడిన బాధలు ఇప్పుడు కూడా పడాలా, ఉద్యోగం వచ్చిన తర్వాత కూడా కొంచెం హాయిగా ప్రశాంతంగా బతకాలని వాళ్ళు కొన్ని రోజులు ఎంజాయ్ చేయటం వల్ల, ఈ ఎంజాయ్ చేసి ఆలోచన చేసే లోపల అంతా అయిపోయి ఉంటుంది, వయసు పెరిగిపోయి ఉంటుంది. ఆ వయసు మ్యారేజ్ వయసు పెరిగిన తర్వాత మ్యారేజ్ చేసుకుంటా వచ్చే చేసుకున్న తర్వాత పిల్లలు లేటుగా పిల్లలు పుట్టడం, వచ్చే అనారోగ్య ఆరోగ్య సమస్యలు వీటన్నిటిని ఎదుర్కోవడం వల్ల కొంత ఇబ్బంది పడుతుంటారు. పెళ్ళిళ్ళు ఎందుకు లేట్ అవుతున్నాయి అనేది విశ్లేషణ ఇదే అండి. అమ్మాయిలు అబ్బాయిలు కూడా పెళ్లికి ముందు ప్రేమించి పెళ్లి చేసుకున్నప్పుడు కూడా ఏమవుతుందంటే ప్రేమించేటప్పుడు ఈ కుటుంబ ఖర్చులు వాళ్ళకి తెలియదు. ఎందుకంటే వీళ్ళ వీడు ఒక్కడే కాబట్టి వీడు సంపాదించుకుంటాడు, వాళ్ళ తల్లిదండ్రులు తిండి పెడుతున్నారు కాబట్టి బాగానే జరుగుతుంటుంది. పెళ్ళైన తర్వాత ఈ ఖర్చులన్నిటికీ తలుసుకున్నారు, ఆ ప్రేమ తుసుక్కుని వెళ్ళిపోయింది. అక్కడ గొడవలు స్టార్ట్ అవుతాయి. పెళ్ళికి ముందు మనం అక్కడికి పోయాం ఇక్కడికి పోయాం అంటే తిండి పుట్టింటి వాళ్ళు పెడుతున్నారు కూడా సరిపోయింది. వీళ్ళకే వీడికి ఏముంది, తల్లిదండ్రులకి ఏమి ఇచ్చేది లేదు, వీడంతా వీడు ఖర్చు పెట్టుకున్నారు, బాగానే ప్రేమిస్తారు. ప్రేమించిన తర్వాత ఈ ఖర్చులను లెక్క పెట్టుకొని ఈ పిల్లలు పుట్టిన తర్వాత ఈ ఖర్చులు ఇవన్నీ లెక్కలయ్యి గొడవలు అక్కడ స్టార్ట్ అవుతాయి. అక్కడ స్టార్ట్ అయ్యి నేను పొరపాటు చేసి నేను పొరపాటు చేసి కొట్టుకొని విడిపోయే కుటుంబాలు ఎన్నో. ఇప్పుడు చూస్తున్నాం కదా, వంద పెళ్ళిళ్ళు అయితే వందలో మినిమం యాభై, నాకు తెలిసి యాభై విడాకులు అవుతున్నాయి. కొంతమంది విడాకులు కాకుండా వేరు వేరుగా ఉంటున్నారు. ఇలాంటి పరిస్థితి గల కారణం ఏంటంటే అన్నిటి రేట్లు పెరిగిపోవటం. రేట్లు పెరిగిపోవడానికి కారణం ఏంటంటే మనం అందరం పట్టణాలకు రా ఎక్కువ రావటం వల్ల, పిల్లలందరినీ అందరినీ చదివించడం వల్ల, అందరినీ కార్పొరేట్ స్కూల్లో చదివించడం వల్ల చదువుల ఖర్చు ఎంత అవుతుందో తెలుసా? ఈరోజు ఒక పిల్లవాడిని చదివించాలంటే మా మా పిల్లల్ని చదివించారు, నేను మామూలు స్కూల్లో చదివించాను. వాళ్ళ చదువులు పూర్తయ్యారు నాలుగు లక్షల కన్నా ఎక్కువ కాలేదు ఖర్చు. కానీ ఇప్పుడు పిల్లవాడికి చదివించాలంటే ఎల్కేజీలో చదివించాలి, ఎల్కేజీలో చేరిస్తేనే సిటీస్లో అయితే లక్ష రూపాయలు అంత డొనేషన్ కట్టాలంటే యాభై వేలు అంత ఇది ఖర్చు. మాలాంటి మున్సిపాలిటీలో అయితే మినిమం ముప్పై ఐదు నలభై వేల రూపాయలు ఖర్చు అవుతుంది. ఇంకా వాళ్ళు పెద్ద అయ్యి చదువు పూర్తి అయ్యాక ఎంత ఖర్చు అవుతుంది చూడండి. కోట్ల రూపాయల చదువులు ఖర్చు, లక్షలు కోట్ల చదువులు ఖర్చు పెడుతున్నారు. ధనవంతులే తట్టుకోగలుగుతున్నారు. మధ్యతరగతి మటుకు అప్పులు పాలైపోతాడు. అప్పులు పాలైపోయి వీడు ఉన్న ఎన్ని అమ్ముకుంటాడు. ఆ తర్వాత పిల్లలకి పెళ్లి చేయాలంటే తల్లిదండ్రుల దగ్గర డబ్బులు ఉండవు. చేయికి చేయికి చేసినా అవతల వాళ్ళకి పెట్టుబడి పెట్టలేక గొడవలే విడిపోతున్నారు. ఇది మధ్యతరగతి సమస్యలు. వివాహాలు లేటు కావడానికి ఎక్కువ కారణాలు ఇవన్నీ నేను అనుకుంటున్నాను. మీరు ఇది రైట్ are wrong అనేది మీరు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఊరు బయటకు వచ్చి నేను వీడియో చేస్తాను, ఇక్కడ కూడా డిస్టర్బెన్స్ అవుతుంది. ఇంకా నేను వీడియోని ఆపుతున్నాను. నాకు తెలిసిన కాడ చెప్పాను. నచ్చితే లైక్ చేయండి, నచ్చకపోతే మీ ఇష్టం. కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you, bye bye.